Hello everyone, welcome to venyan recipes. ఈరోజు వీడియోలో నేను కోడిగుడ్డుతో ఒక మంచి టేస్టీ రెసిపీ షేర్ చేస్తున్నానండి. వీకెండ్స్లోకి చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా ఇలా ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ని చక్కగా ప్యాన్కి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు ఉడికించిన కోడిగుడ్లను తీసుకోండి. నేను ఇక్కడ ముందే మూడు కోడిగుడ్లను ఉడికించి రెడీగా ఉంచుకున్నాను. వాటికి ఉన్న పొట్టును తీసేసి ఇలా ఆయిల్లో వేసి వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడిపోకుండా చూసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కోడిగుడ్లని ఇలా నూనెలో ముందే ఫ్రై చేసి తీసుకున్నట్లయితే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఒక బౌల్లోకి పక్కన ఉంచుకొని ఇందులోనే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు ఉల్లిపాయలను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను, ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకోవచ్చు. ఉల్లిపాయల్ని కలుపుతూ వేయించుకొని ఇలా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో రెండు మిరపకాయల్ని పొడుగ్గా కట్ చేసి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు వీటిని మగ్గించుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇవి కొంచెం సాఫ్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని దీంట్లోనే మీ రుచికి తగ్గ ఉప్పుని వేసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోండి. టమాటాలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి టమాటాలు వేసిన వెంటనే మనం ఉప్పును వేసుకున్నట్లయితే టమాటాలు తొందరగా మగ్గుతాయి. ఇలా టమాటాలు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు రసాన్ని వేసుకుందాం. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక బౌల్ వాటర్లో ముందే నానబెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జంతా కూడా వాటర్లో కలిసేలా చక్కగా తీసుకొని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రెసిపీకి మనం గ్రేవీ చేస్తున్నాం కాబట్టి తగినన్ని వాటర్ని ఇంకొంచెం ఎక్స్ట్రాగా వేసుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారంని వేసుకోవాలి. చింతపండు రసం వేయడం వల్ల కర్రీ ఎక్కువ పులుపుగా ఉండకుండా ఇలా కొంచెం కారాన్ని ఎక్కువగానే వేసుకోండి. ఈ కర్రీ ఎక్కువ పుల్లగా ఉండదు, కారంగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి ఈ వాటర్ని మరిగించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ ఇలా చక్కగా మరిగేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులోకి మనం ముందుగా ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుందాం. ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్స్ పై నుంచి అర టీ స్పూన్ దాకా గరం మసాలాను వేసుకోండి. గరం మసాలా వేసుకోవడం అనేది టోటల్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మసాలాను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టి దీన్ని ఉడికించుకోండి.
ఒక మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులోకి మనం ఒక చిన్న ముక్క బెల్లంని వేసుకుందాం. ఇక్కడ వీడియోలో చూసినట్లయితే మీకు తెలుస్తుంది ఎంత చిన్న ముక్కను వేస్తున్నానో. ఈ కర్రీలోకి మనం బెల్లంని వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది ఏమాత్రం తీయగా అవ్వదు. కానీ ఇందులో మనం వేసుకున్న చింతపండు రసం అలాగే కారం వీటన్నిటి టేస్ట్లని ఇది కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోయింది అనుకుంటే మాత్రం దీనిపైన మూత వేసి ఉడికించుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర ఆకును వేసుకుందాం. ఇందులోకి శుభ్రంగా తరిగి కడిగి తీసుకున్న కొత్తిమీర ఆకును వేసుకున్న తర్వాత ఒకసారి దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఎగ్ కర్రీని మీరు చపాతీలో కానీ లేదా అన్నంతో కానీ తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీని వేసుకొని తింటే గనక ఆ రుచిని అసలు మీరు ఎప్పుడు మర్చిపోరు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. మీకు ఈ కర్రీ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ కర్రీ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వారితో షేర్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.